vachana Kavitha శీర్షిక కర్మ సిద్ధాంతం. రచనా పఠనం మార్గం కృష్ణమూర్తి. సృష్టి విచిత్రమైనది, ప్రకృతి శక్తివంతమైనది. భూమి నిత్యం తన చుట్టూ తాను తిరుగుతుంది, సూర్యుడి చుట్టూ తిరుగుతుంది, పగలు రేయిని ఏర్పరుస్తుంది. భానుడు ప్రతినిత్యం తూర్పునే ఉదయిస్తాడు, పడమరనే అస్తమిస్తాడు. సృష్టికి లోకంలో అందరూ సమానమే. వారు సెలబ్రిటీల, రాజకీయ నాయకుల, ధనవంతుల, పేదవారల, పండితుల, పామరుల, మాటకారుల, మూగవారల దానికి సంబంధం లేదు. విధిరాతను ఎవరూ మార్చలేరు. కర్మ సిద్ధాంతం ఎప్పటికీ మారదు. తెలిసి చేసినా తెలియక చేసినా కర్మ కర్మే. కర్మ నీడలా వెంటాడుతూనే ఉంటుంది. యోగాలు చేసినా, యాగాలు చేసినా, లాయర్లకు కోట్లు వెదజల్లినా, చట్టాలను అనుకూలంగా మార్చుకున్నా, జనులను మభ్యపెట్టినా, కోట్లు కూడబెట్టినా, లక్షలు ఖర్చు పెట్టినా శిక్షలు పడక తప్పవు. నేడు భార్య ఇద్దరు పిల్లలు ఉండి భార్య పిల్లలను అనాథలు చేసి ప్రకృతిని ధిక్కరించిన రావణ కావచ్చు. భర్త ఇద్దరు పిల్లలు ఉండి భర్త పిల్లలను దిక్కులేని వారిని చేసి కర్మను కాలదన్నిన 10 ఏళ్ళు పెద్దదైన రక్కసి కావచ్చు. రేపు మరొకరు కావచ్చు, మరో సంఘటన కావచ్చు. ఏదైనా కర్మ సిద్ధాంత ఫలితమే. ఇలాంటి మంచి మంచి వీడియోల కొరకు వీడియోను లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు. అలానే బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోగలరు. ధన్యవాదాలు.